శివుని నామాలు సంపూర్ణంగా వినాలనుందయ్యా భీష్మ అని అడిగాడు భీష్మునితో ధర్మరాజు. అడగడం ఎలాగ అడిగాడంటే, త్వయాపగేన నామాని శృతానీహ జగత్పతే పితామహేశాయ విభో, నువ్వు బ్రహ్మదేవుని ద్వారా వచ్చినటువంటి శివసహస్రనామాలు అనుష్ఠానం చేస్తావని నేను విన్నాను. ఆ బ్రహ్మదేవుని ద్వారా వచ్చిన శివసహస్రనామాలు ఏమిటో నాకు చెప్తావా అని భీష్ముడిని అడిగాడు. ఎటువంటి శివుడి గురించి అంటే, బభ్రవే విష్ణు రూపాయ మహాభాగ్యంచ తన్వతః సురాసురగరో దేవే శంకరే వ్యక్తయోనయే. ఆయన ఎలా వచ్చాడనేది ఎవరికీ తెలియదు, అన్నీ ఆయన నుంచి వచ్చాయనేది మాత్రం ఉన్నది. అంటే ఆయన కారణమేమీ లేదు, ఆయన ఎప్పుడు ఉన్నవాడు. అలాంటి విశ్వరూపుడు అయినటువంటి జగద్ధారకుడైనటువంటి, బభ్రవే అంటే విశ్వాన్ని ధరించువాడు అయినటువంటి, దేవతలకి అసురులకి కూడా పూజ్యుడైనటువంటి వాడు ఎవడు ఉన్నాడో వాని నామములు నువ్వు పితామహుని ద్వారా పొందినవి ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకోవాలనుంది నాకు అంటే, అప్పుడు భీష్ముడు చెప్తున్న మాట ఏంటంటే, ముందు చెప్పింది అశక్తోహం, నా వల్ల కాదయ్యా, ఆ శివుని యొక్క గుణముల గురించి మహాదేవుని గురించి చెప్పడం నేను చేయలేను. అలాగని దేవతలు చెప్పగలరంటే వాళ్ళ వల్ల కూడా కాదు. యోహి సర్వగతో దేవో నచ సర్వత్ర దృశ్యతే. శివుడు విశేషం ఏంటంటే అన్నిట్లో ఉంటాడు, ఎక్కడ కనబడ్డు. అంతటా ఆయనే ఉంటాడు, ఎక్కడ ఆయన కనబడ్డు. కనబడితే పదార్థం అవుతుంది, పదార్థం దోషంతో ఉంటుంది, నశించిపోతుంది. శివుడు పదార్థం అయితే కనబడేవాడు, అని పదార్థం కాదు పరమార్థం. పదార్థాలు ఇంద్రియాలకు కనబడతాయి, పరమార్థం కనబడదు. పరమార్థం నశించదు, పదార్థాలు నశిస్తాయి. కానీ పదార్థంలో అన్నిటా కనబడ్డు. కానీ దేవుడు కనబడితే నమ్ముతారంటే వాళ్ళు మూర్ఖులు అంటారు. కనబడితే దేవుడు ఎవడవుతాడు? వీళ్ళలాంటి వాడు మరొకడు అవుతాడు. కనబడేది పదార్థ జగత్తు, కనబడనిది పరమార్థం. పరమార్థం ఇంద్రియాలతో తెలియబడదు, బుద్ధితో ఊహించలేవు, మనస్సుతో భావించలేవు, తపస్సుతో మాత్రమే సంస్కరింపబడి తెలుసుకోగలవు. తెలుసు, అది శాస్త్రం.